హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు నా డే మొత్తంలో కొన్ని పనులు మాత్రం చూపిస్తున్నాను. అంటే నేను ఇంపార్టెంట్గా ఏం చేసుకున్నాను ఏంటని మాత్రమే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి నేనైతే పప్పుచారు పెట్టుకుంటున్నాను. అంటే సొరకాయ పప్పుచారు పెట్టుకుంటున్నాను. అంటే ఆంధ్ర స్టైల్లో మాత్రం ఫస్ట్ తాలింపు వేసుకుంటాం. తాలింపు వేసుకున్న తర్వాత కూరగాయలు అవన్నీ వేసుకొని మగ్గ పెట్టుకొని చారునైతే దిమ్మరించుకుంటాం కదా. కొన్ని సైడ్లు మాత్రం ఇలా చేయరు కదా, ఆ మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆ తర్వాత అయితే తాలింపు పెట్టుకుంటారు. కానీ మా ఆంధ్ర సైడ్ ఇలా కాదు. ఫస్ట్ అయితే తాలింపు వేసుకొని ఆ తర్వాత వెజ్జీస్ అన్నీ వేసుకొని మగ్గ పెట్టుకొని పప్పు రుబ్బుకొని పప్పు వేసుకుంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేము సాంబార్లో పప్పులో కానీ ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకుంటాను. చిన్న చిన్న ఉల్లిపాయలు వేయటం వల్ల వాటి టేస్ట్ బాగుంటుంది. సాంబార్ టేస్ట్ కాదు, ఉల్లిపాయల టేస్టే బాగుంటుంది. అలా అన్నీ పట్టి మగ్గిపోతాయి అన్నమాట అవి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే మీరు ట్రై చేసి చూడండి. అలా చిన్న చిన్న ఉల్లిపాయలు సాంబార్లో కానీ పప్పుచారులో కానీ చాలా బాగుంటుంది. కూరగాయలు ఏం లేవు సాంబార్ అంటున్నారు ఏంటని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ నేనైతే ఇలాగే పెట్టుకుంటాను. నేను అన్ని కూరగాయలు తిన్ను, మళ్ళీ అవి వేసి పడేయటం కన్నా నేను తినే కూరగాయలు వేసుకుంటేనే నాకు తృప్తిగా ఉంటుంది. నేను కూరగాయలు ఏమి తిన్ను సాంబార్లో ఎక్కువ, అందుకనే సొరకాయ ఒకటే వేసుకుంటాను. మా బాబు కూడా సొరకాయ ఎక్కువగా తింటాడు. ఆ సొరకాయ ఒకటే వేసుకొని చేసేసుకుంటాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ఈవెన్ అన్ని కూరగాయలు వేసి చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఇదేనండి మేము సాంబార్ పెట్టుకునే ప్రాసెస్ అయితే ఇలాగే ఉంటుంది. కొంతమంది అయితే బెల్లం వేసుకుంటారు, ఇంకొంతమంది అయితే వేసుకోరు. నేనైతే బెల్లం వేయలేదు, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. ఈసారి తప్పకుండా ట్రై చేయాలి బెల్లం వేస్తే ఎలా ఉంటుందో. నేను ఎప్పుడూ అయితే వేయను. ఇలా సాంబార్ చేస్తున్నప్పుడల్లా అయితే ఇడ్లీ చేసుకుంటాను, ఎందుకంటే మార్నింగ్ అయిపోతుంది కదా నాకు వంట. ఇడ్లీ చేసుకుంటే ఇడ్లీలో తినేస్తాకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పెట్టుకునే సాంబారు ఇడ్లీ అయితే సూపర్ ఉంటుంది. ఈసారి చేసినప్పుడు నేను తప్పకుండా వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూద్దురు కానీ. ఇప్పుడైతే నేను మా బాబుకి అయితే లంచ్ కానీ ప్రిపేర్ చేస్తున్నాను. బాక్స్ కట్టాలి కదా, స్కూల్కి వెళ్తాడు. రైస్ వేసేసి సాంబార్ వేసేస్తున్నాను అనమాట గిన్నెలో. చారు వేస్తున్నారు పోతుంది అని మాత్రం అనుకోకండి. నేను ఎలా ప్యాక్ చేస్తాను ఏంటనేది మీకు చూపిస్తాను. ఇలా పప్పులు చారులు ఎలా కలిపినా కానీ మధ్యాహ్నానికల్లా రైస్ పీల్ చేసుకుంటుంది మొత్తం. ఇక పైన పోసుకొని ఆ టైంలో తినటానికి చారని కొంచెం ఒక గ్లాస్లో పోసి పెట్టాను అనమాట. దానికి లిడ్ వస్తుంది, చాలా బాగుంటుంది అది, అస్సలు లీక్ అవ్వదు. అందుకని చెప్పేసి విడిగా పోస్తాను. అన్నం అయితే పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు నేను కలిపింది ఈ చారు పైన పోసుకొని తినేస్తాడనమాట. ఇక పోనే పోదు. స్కూల్లో వాళ్ళ మేడమ్సే ఓపెన్ చేసి ఇస్తారు, దానిలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక మా వాళ్ళని పంపించేసిన తర్వాత పల్లీలు అయితే ఎండబెట్టుకుంటున్నాను బయట. నేను తీసుకొచ్చినప్పుడు ఎందుకనో కొంచెం పచ్చిగా అనిపించాయి. అంటే వాళ్ళు కాటా కోసం అని చెప్పి ఎక్కువ తోవడం కోసం అని చెప్పి ఆల్మోస్ట్ పచ్చి చేసేస్తారు చాలా మటుకు. ఇలా మనం ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు బయట ఎండబెట్టుకోవడమే మంచిది, ఎందుకంటే గ్రీన్ కలర్లో పుచ్చిపోయి అవి చేదొచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి, ఇలా ఎండబెట్టుకొని వాడండి, పురుగు అనేది పట్టదు. అలాగే నేను ఖాళీ ఉన్న టైంలో ఇంట్లో స్నాక్స్ అయిపోయాయి అని చెప్పేసి చక్రాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చక్రాల కోసం నేను శనగపిండి, బియ్య పిండి, నువ్వులు, జీలకర్ర, వాము, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే పచ్చిమిర్చి వేసాను. ఈసారి ఎప్పుడు కారం వేస్తాను, ఈసారి మాత్రం పచ్చిమిర్చి వేసాను. నెయ్యి కూడా వేసాను, త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. ఇది కలిపేలోపు స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ హీట్ చేసుకుందామని చెప్పి స్టవ్ మీద పెట్టేశాను. ఆయిల్ అయితే ఇది కలిపేలోపు హీట్ అయిపోతుంది అనమాట. నీళ్ళైతే మెజర్మెంట్ చెప్పలేము కానీ ఆ కన్సి ఆ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఎక్కువ జోరు అవ్వకూడదు, జోరైనా కానీ పప్ప రాదనమాట. ఇక అది కలుపుకున్న తర్వాత దాన్ని కవర్ చేసేయండి, లేదంటే పిండి అనేది గట్టిపడిపోతుంది, మీకు చక్కెర వత్తడానికైతే రాదు. ఇగో నేనైతే ఈ రాగిది తీసుకున్నాను అనమాట. రాగిదే ఎందుకు తీసుకున్నానంటే ఇది ఒకవేళ ఎక్స్చేంజ్ చేసినా మనకి మనీ పడిద్ది. ఇది తీసుకొని కొత్తది తీసుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కాస్త రేట్ ఎక్కువైనా సరే ఇలా రాగిదే తీసుకోండి, మీకు తర్వాతకైనా ఉపయోగపడుతుంది. ఇది పాడైపోయిందని ఇబ్బంది పడిన అవసరం లేదు. ఇదే తీసుకెళ్ళి దీన్ని ఎక్స్చేంజ్ చేస్తే ఇంకో హండ్రెడ్ రూపీస్ అలా తీసుకొని కొత్తది వేరేదే ఇస్తారు. అది కూడా రాయిదే ఇస్తారు, మామూలుగా అయితే ఇవ్వరు. ఇది మామూలుగా నేనైతే ఫోర్ హండ్రెడ్కి తీసుకున్నాను. ఇది కూడా నేను చక్రాలు చేయడం అయితే అయిపోయింది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్ టైం చేశాను, ఇప్పుడు చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మొత్తం చక్రాలు అయితే గుల్ల గుల్లగా వచ్చాయి. ఇక అయిపోయిన తర్వాత ఒక్కసారి నా ఇల్లు చూపిస్తాను చూడండి, ఎంత సందడిగా ఉందో చూసారా. వంటగది పప్పలు చేశాను కదా, అందుకే అంత మురికి మురికి అయిపోయింది, అన్నీ ఇంగిలంట్లు వచ్చేస్తాయి. ఇక ఇవన్నీ తీసి శుభ్రంగా కడుక్కొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. దానికన్నా ముందు టీ పెట్టుకున్నాను పొయ్యి మీద, చక్రాలు చేసుకున్నాను కదా, టీ పెట్టుకొని ఆ చక్రాలు వేసుకొని తాగుతాను. మీరు ఎప్పుడు ట్రై చే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కడుపు నిండిపోద్ది, మీకు ఆకలి కూడా వేయదు, చాలాసేపు ఆపిద్ది అలాగా.
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే మీరు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు చేసుకున్నా సరే ఇలాగే చేసుకుంటాను. నేనైతే విడిగా తినను, దీనిలో కోసమే చేసుకుంటాను చక్రాలు ఎస్పెషలీ. ఇక పనంతా అయిపోయిన తర్వాత కొంతసేపు అయితే బయట తిరుగుదామని చెప్పి బయటకు వచ్చాము. చల్లో చలిగానే ఉంది, ఎందుకు కరువుదయ్యి ఎలా తిరుగుతున్నారు అనుకోవద్దు, అలా తిరగటం అయితే మాకు అలవాటు. కొంతసేపు రిలాక్స్ కోసం ఇంట్లో పని చేసి చేసి ఉంటాం కదా, కొంతసేపు రిలాక్స్ దొరుకుతుందని చెప్పేసి మేమైతే ఇలా బయటకు వస్తూ ఉంటాం. బయటకు వచ్చి
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.